హలో అండి అందరికీ. మహాభారతంలో బలరాముని పాత్ర చాలా తక్కువ నిడివి కలిగి ఉన్నప్పటికీ ఎంతో విశిష్టమైనది. సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడు శయనించి ఉండే ఆదిశేషుని అవతారం బలరాముడు. కౌరవనాథుడైన దుర్యోధనుడు అలాగే ధర్మరాజు సోదరుడైన భీమసేనుడు ఇరువురు ఈయన వద్దే గదా విద్యను అభ్యసించారు. బలరాముడు రోహిణి వసుదేవుల కుమారుడు, శ్రీకృష్ణునికి అన్నయ్య. ప్రలంబుడు అనే లోకకంటకుడు అయిన రాక్షసుని సంహరించినవాడు. నాగలి, రోకలి ఈయన ప్రధాన ఆయుధాలు. అటువంటి బలరాముడు మహాభారతంలో ఎటువంటి పాత్ర పోషించాడు? ఆయనకు పాండవుల కంటే దుర్యోధనుడు అంటే ఎందుకంత ఇష్టం? కురుక్షేత్ర యుద్ధంలో ఎందుకు బలరాముడు పాల్గొనలేదు? ఇటువంటి విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దేవకీదేవికి కంసుని చెరసాలలో వసుదేవుని వలన సప్తమ గర్భం కలిగింది. అయితే పుట్టబోయే బిడ్డకు కంసుని వలన ప్రమాదం ఉందని దేవతలు యోగమాయ సహాయంతో ఆ గర్భాన్ని ఆకర్షించి వసుదేవుని మరొక భార్య అయిన రోహిణి గర్భంలో ప్రవేశపెట్టారు. అలా సంపూర్ణంగా ఆకర్షించడం వలన ఆయనకు సంకర్షణుడు అనే పేరు కూడా వచ్చింది. బలవంతులలో శ్రేష్ఠుడు కావడం చేత బలదేవుడు అయ్యాడు. శ్వేత సుందరుడు కాబట్టి బలరాముడుగా పేరుగాంచాడు. బలరాముడు కృష్ణుడు ఇద్దరు సాందీపని అనే మహర్షి దగ్గర విద్యాభ్యాసం చేశారు. బలరాముడు గదాయుద్ధంలో అపర ప్రావీణ్యుడు. నందగోకులంలో ఉన్న సమయంలో ధేనుక, ముష్టిక అనే అసురులను కూడా సంహరించాడు. భీమ, దుర్యోధనులు ఇద్దరు ఈయన వద్దే గదా విద్యను అభ్యసించారు. ఇక పాండవులు అరణ్యవాసం చేస్తున్న సమయంలో దుర్యోధనుడు బలరాముడి వద్ద ప్రత్యేక శిక్షణ తీసుకుని గదాయుద్ధంలో మెలకువలన్నింటినీ పూర్తిగా ఆకలింపు చేసుకున్నాడు. అందువల్లనే బలరామునికి దుర్యోధనుడు అంటే కొంచెం అభిమానం ఎక్కువ. ఇక ద్రౌపది స్వయంవరానికి ఇతర రాజులతో పాటు బలరామకృష్ణులు కూడా వచ్చారు. మారువేషంలో మత్స్యయంత్రాన్ని అర్జునుడు ఛేదించిన తరువాత రాజులు ఆగ్రహంతో ద్రుపదుని మీదకు దూకుతుంటే భీమార్జునులు వారిని ఎదుర్కొన్నారు. అప్పుడు శ్రీకృష్ణుడు ధర్మరాజు మిగిలిన వారు పాండవులు అని బలరామునికి వివరించారు. ఆ తరువాత వారు పాండవుల నివాసానికి వెళ్ళి తమ మేనత్త కుంతిని దర్శించారు. పాండవులతో తమ ఆత్మీయతను పెంపొందించుకున్నారు. అలాగే ద్రౌపది వివాహంలోనూ, ధర్మరాజు ఇంద్రప్రస్థ రాజధాని ప్రవేశంలోనూ బలరాముడు కృష్ణుడితో పాటే ఉన్నాడు. ఆ తరువాత అర్జునుడు తీర్థయాత్రలు చేస్తూ ప్రభాస క్షేత్రానికి వచ్చి అక్కడ కృష్ణుడిని కలుసుకున్నాడు. ఆయనతో పాటు ద్వారకకు వెళ్ళి కృష్ణుని ప్రోత్సాహంతో యాదవుల కళ్ళు కప్పి సుభద్రాదేవిని ఆమె ఇష్టానుసారం తీసుకువెళ్ళి పెళ్లి చేసుకున్నాడు. అయితే ఇది బలరామునికి నచ్చలేదు.
కృష్ణ, నువ్వు ఈ విషయంలో ఏమీ మాట్లాడవేంటి? నీ కారణంగా గౌరవానికి కూడా అర్హుడు కాని అర్జునుడిని మనం ఆదరించాం. ఇప్పుడు మనల్ని నిర్లక్ష్యం చేసి అవమానించాడు. మన చెల్లెలు సుభద్రను అపహరించి తన మృత్యువును తానే కొని తెచ్చుకున్నాడు. అర్జునుడి సాహసాన్ని నేను ఎంత మాత్రం సహించలేను. నేను ఒక్కడినే వెళ్ళి కురువంశం మొత్తాన్ని సర్వనాశనం చేస్తాను అని బలరాముడు గర్జిస్తుంటే మిగిలిన యాదవులందరూ ఆయనను అనుసరించారు. అప్పుడు కృష్ణుడు తగిన శాంతి వచనాలు చెప్పి బలరాముణ్ణి మిగిలిన వారిని శాంతింపచేశాడు. ఆ తరువాత పాండవులు అరణ్యవాసం చేస్తున్న సమయంలో కృష్ణుడు, బలరాముడు మొదలగు యాదవులు వెళ్ళి వారిని కలుసుకున్నారు. పరస్పర కుశల ప్రశ్నలు అయిన తర్వాత ధర్మరాజు తమ వనవాసానికి గల కారణాన్ని వారికి వివరించాడు. అది విని బలరాముడు ఎంతో బాధపడ్డాడు. కృష్ణ, ఇది చూసావా? ధర్మాన్ని ఒక వ్యక్తి బాగా అనుసరిస్తే మేలు కలుగుతుందని లేదా అధర్మం చేస్తే నాశనం అయిపోతారని అవకాశం లేకుండా పోయింది. లేకపోతే ఇంతటి ధర్మాత్ముడైన ధర్మరాజు జటలు నారదుస్తులు ధరించి అడవిలో ఉన్న కష్టాలు పడటం ఏంటి? అధర్మపరుడైన దుర్యోధనుడు ఈ భూమండలాన్ని శాసించడం ఏంటి? దురదృష్టం కాకపోతే. ఇది చూసిన అల్పబుద్ధి గలవారు ధర్మాన్ని కంటే అధర్మాన్ని ఆచరించడమే మేలు అని అనుకుంటారు కదా. అయినా భీష్ముడు, కృపుడు, ద్రోణుడు, ధృతరాష్ట్రుడు మొదలగు పెద్దలు పాండవులు అరణ్యవాసం చేస్తుంటే చూస్తూ ఎలా ఉన్నారు? అది ఉత్తమమైన పాండవులకు ద్రౌపదికి కలిగిన దురవస్థను చూసి బలరాముడు ఎంతగానో కద కలత చెందాడు. ఆ తరువాత ధర్మరాజు నిర్ణయం విని వారు తిరిగి ద్వారకా నగరానికి వెళ్ళిపోయారు. పాండవుల అరణ్య అజ్ఞాతవాసాలు విజయవంతంగా పూర్తయ్యాయి. ఉత్తర అభిమన్యుల వివాహం వైభవోపేతంగా జరిగింది. బంధువర్గమంతా ఆ పెళ్లికి వచ్చారు. అప్పుడు అందరూ సభలో కొలువుదీరి ఉండగా కృష్ణుడు వాళ్ళను ఉద్దేశించి కౌరవులకు పాండవులకు ఇరువురికి హితం కలిగేటట్లుగా పాండవులకు రాజ్యం ఎలా వస్తుందో ఆలోచించండి అని అన్నాడు. అప్పుడు దాని గురించి బలరాముడు మాట్లాడుతూ, పాండవులు అర్ధరాజ్యం కోసం ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి దుర్యోధనుడు వారు కోరినట్టుగా వారి రాజ్యం వారికి ఇచ్చి తృప్తి పడటం మంచిది. దుర్యోధనుని అభిప్రాయం తెలుసుకోవడానికి మనం ఒక దూతని పంపాలి. అతను అక్కడికి వెళ్ళి వినయంగా ధర్మరాజుకి ప్రయోజనం కలిగేలా మాట్లాడాలి. రాజ్యం ఇప్పుడు వారి చేతుల్లో ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. పూర్వం జరిగిన జూద సమయంలో ధర్మరాజు కర్ణుడు, దుర్యోధనుడు మొదలగు వారిని వదిలిపెట్టి జూదంలో నిపుణుడైన శకునితో జూదం ఆడి సర్వరాజ్యం పోగొట్టుకున్నారు. అందులో శకుని తప్పు ఏమీ లేదు కాబట్టి వినయంతో విధేయతతో కౌరవులతో వీరు రాజ్యం రాబట్టుకోవాలి.
ఇరుపక్షాల మధ్య యుద్ధం జరగకుండా శాంతిని నెలకొల్పడం మనందరి కర్తవ్యం అని అన్నాడు. బలరాముడు మాట్లాడిన ఈ మాటలకు ఆయనకు దుర్యోధనుని పట్ల ఉన్న అభిమానం స్పష్టంగా అర్థమవుతుంది. అందుకే అది నచ్చని సాత్యకి పైకి లేచి బలరాముని మాటలను ఖండించాడు. అలా ఆ సభ ముగిసింది. ఇక దాదాపు యుద్ధం అనివార్యమని అందరికీ అర్థమైపోయింది. దుర్యోధనుడు ముందు కృష్ణుని వద్దకు వెళ్ళి నారాయణ సైన్యాన్ని సమకూర్చుకొని గురువుగారైన బలరాముని సహాయం కోసం అతని వద్దకు వెళ్ళాడు. అప్పుడు బలరాముడు అతనితో, దుర్యోధన, ఇంతకు ముందు విరాట నగరంలో జరిగిన సభలో పాండవుల రాజ్య విషయమై పెద్దవాడిగా ఇరుపక్షాల మేలు కోరి నేను చెప్పిన మాటలు శ్రీకృష్ణుడికి నచ్చలేదు. శ్రీకృష్ణునికి వ్యతిరేకంగా ఒక క్షణమైనా ఉండటం నాకు ఇష్టం లేదు. కాబట్టి నేను ఇటు మీ కౌరవులను కానీ అటు పాండవులను కానీ ఏ పక్షానికి ఎటువంటి మేలు చేయదలుచుకోలేదు అని తెలిపి తటస్థాన్ని నిరూపించుకున్నాడు. ఆ తరువాత యుద్ధం జరిగే కొన్ని రోజులకు ముందు బలరాముడు యాదవులతో కలిసి పాండవుల నివాసానికి వచ్చాడు. పాండవులు ఆయనను, వచ్చిన యాదవులను తగు రీతిలో గౌరవించారు. బలరాముడు పెద్దలైన విరాటుడు, ద్రుపదులకు నమస్కరించి చిన్నవారిని ఆశీర్వదించి ధర్మరాజుతో పాటు కూర్చున్నాడు. ఆ తర్వాత కృష్ణుని చూసి, దైవ నిర్మితమైన ఈ మహాసంగ్రామంలో దారుణమైన మరణకాండ జరుగుతుంది. దీనిని ఆపడం ఎవరి తరం కాదు. ఈ యుద్ధంలో నుంచి బయటపడిన మీ అందరినీ మళ్ళీ క్షేమంగా చూడగలనని ఆశిస్తున్నాను. నేను అనేకసార్లు కృష్ణ, మీరు ఇరుపక్షాలయందు సమాన భావంతో వెలుగు అని చెప్పాను. కానీ నీకు అర్జునునిపై ఉన్న ఆదరణ వలన అది అలా జరగలేదు. పాండవులకు జయం నిశ్చయమని నా అభిప్రాయం. కృష్ణుని పట్టుదల కూడా అదే కదా. కృష్ణుడు లేని లోకమే నాకు లేదు కాబట్టి అతనిని అనుసరిస్తాను. భీమ దుర్యోధనులు ఇద్దరూ నాకు శిష్యులే, ఇద్దరూ నాకు సమానమే. అందువలన కౌరవుల నాశనాన్ని చూస్తూ ఉండలేను. సరస్వతీ నదీ తీరాన తీర్థయాత్రకు వెళ్తున్నాను అని పాండవుల సమ్మతితో బలరాముడు తీర్థయాత్రలకు వెళ్ళాడు. ఆ తరువాత అనుకున్నట్టుగానే కురుక్షేత్ర యుద్ధం జరిగింది. యుద్ధం దాదాపు అంతిమ దశకు చేరుకుంది. చివరి పోరాటంగా భీమ దుర్యోధనులు ఇద్దరు గదా యుద్ధానికి సిద్ధమయ్యారు. ఈ విషయం తెలిసి తీర్థయాత్రలు పూర్తి చేసుకున్న బలరాముడు అక్కడికి వచ్చాడు. అప్పుడు ఆయనను పాండవులు భీమ దుర్యోధనుల యుద్ధం చూడమని ప్రార్థించారు. వారి కోరిక మేరకు బలరాముడు కూడా ఆ యుద్ధం చూడటానికి వారితో పాటు కూర్చున్నాడు. భీమ దుర్యోధనుల మధ్య యుద్ధం అత్యంత భీకరంగా జరిగింది. అయితే ఆ యుద్ధంలో భీముడు తన ప్రతిజ్ఞ నెరవేర్చుకోవడానికి గదాయుద్ధ నియమాలకు భిన్నంగా దుర్యోధనుని తొడలు భగ్నం చేసి నేలకూల్చాడు.
ధర్మయుద్ధానికి విరుద్ధమైన ఈ పని బలరామునికి నచ్చలేదు. వెంటనే పట్టరాని కోపంతో తాను కూర్చున్న ఆసనం నుంచి పైకి లేచి, భీమ, అధర్మం చేశావు. యుద్ధ నియమాలను అతిక్రమించి అన్యాయంగా దుర్యోధనుని తొడల మీద కొట్టి పడగొట్టావు. కృష్ణ, నాతో సమానుడైన ఈ దుర్యోధనుడు గదాయుద్ధంలో అసామాన్యుడు. ధర్మయుద్ధంలో ఇతను ఓడిపోయాడు అని చెప్పి కోపంతో తన నాగలిని పైకెత్తి భీముని మీదకు వెళుతుండగా కృష్ణుడు అతనిని గట్టిగా పట్టుకొని, అన్నయ్య, పాండవులకు మనకు సహజ మిత్రులు, మన మేనత్త కుమారులు. ఆయన చేసిన ప్రతిజ్ఞ నెరవేర్చుకోవడం అధర్మం ఎలా అవుతుంది? భీముడు దుర్యోధనుని తొడలు విడగొడతానని ప్రతిజ్ఞ చేశాడు. అదే ఇప్పుడు నెరవేర్చాడు. అంతేకాకుండా దుర్యోధనునికి మైత్రేయ మహర్షి శాపం కూడా ఉంది కదా. ఇందులో అధర్మం ఏమీ నాకు కనిపించడం లేదు అని అన్నాడు. అయితే ఆ మాటలు బలరామునికి ఏమీ తృప్తి కలిగించలేదు. భీముడు కుటిల యుద్ధం చేశాడని అపకీర్తి పాలవుతాడు. ధర్మయుద్ధం చేసిన దుర్యోధనుడు ఉత్తమ గతులు పొందుతాడు అని చెప్పి కోపంతో అక్కడ ఉండలేక తన రథం ఎక్కి ద్వారకకు వెళ్ళిపోతాడు బలరాముడు. అలా మహాభారత యుద్ధం పూర్తయిన కొంతకాలానికి ఋషి శాపం వలన యాదవ వంశం నాశనం అయ్యింది. బలరాముడు ఒక చెట్టు కింద కూర్చొని ధ్యానంలో నిమగ్నమవగా ఆయన తల నుంచి ఒక మహాసర్పం బయటకు వచ్చి పక్కనే ఉన్న సముద్రం గుండా ఆకాశంలోకి వెళ్ళిపోయింది. ఆ విధంగా ఆదిశేషుని అంశగా జన్మించిన బలరాముడు తిరిగి తన నిజలోకం చేరుకొని అవతార సమాప్తి గావించాడు. ఇది మహాభారతంలో బలరాముని యొక్క పాత్ర. ఆయనకు తన శిష్యుడుగా దుర్యోధనుడు అంటే అమితమైన అభిమానం. కానీ తన ప్రియమైన తమ్ముడు శ్రీకృష్ణుడు ధర్మం పాండవుల పక్షాన ఉంది. దానికి తోడు యుద్ధం జరిగి లక్షల మంది చావడం బలరామునికి ఇష్టం లేదు. అందుకే యుద్ధం జరగకుండా ఆపడానికి తన వంతు ప్రయత్నం తాను చేశాడు. తోచిన మాటలు చెప్పాడు. కానీ ఎవరు ఎంత ప్రయత్నించినా విధిని మార్చలేరు కదా. యుద్ధం జరిగింది. బలరాముడు చెప్పినట్టుగానే అపార ప్రాణ నష్టం జరిగింది. ఏది ఏమైనప్పటికీ మహాభారతంలో బలరాముడు మహాబల సంపన్నుడిగా, తమ్ముడు అంటే ప్రాణం ఇచ్చే ఉత్తమ సోదరుడిగా, అందరి మంచి కోరుకునేవాడిగా నేటి సమాజానికి గొప్ప ఆదర్శనీయుడు.